ఆదివారం తాండూరు నుండి కొడంగల్ వెళ్లే కాగ్నా నదిపై నిర్మించిన వంతెన మధ్యలో కొంత భాగం రంధ్రం పడడం వల్ల వాహనదారులు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని బీజేపీ పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా అన్నారు. ఆదివారం కాగ్నా వంతెన దెబ్బతిన్న ప్రదేశాన్ని ఆయన బీజేపీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విధంగా నాసిరకం పనులతో ప్రజల ప్రాణాలతో కాంట్రాక్టర్ చెలగాటమాడుతున్నారని అన్నారు. నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని అన్నారు. బాలేశ్వర గుప్తా వెంట సుదర్శన్ గౌడ్, పటేల్ విజయ్ కుమార్, కిషన్ నాయక్ తదితరులున్నారు.
ఉసుకోవడంగా లేడు బాగా ఉసుక ఖరాబ్ అయిందా?
ఏ రఘు, అరే ఏమైనా దూరం ఉందా?
ఏం గాడ్, నువ్వు ఎన్లార్జ్ చేసి తీసుకుంటే దొడ్డుగా వస్తాయి.
చేస్తలే అందుకే.
అదే అంటున్నా, మామూలుగా తీసుకో.
చెల్లి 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 మామూలుగా తీస్తున్నా.
అదేమన్నా పెద్దగా కనిపిస్తుంది రాడు ఎన్లార్జ్ చేస్తే.
లే వేస్తలే మామూలుగా.
తాండూరు బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణాత్మకంగా లేకుండా రంధ్రం పడ్డదో దాన్ని చూసినట్లయితే ఒక ఇంటికి వేసే స్లాబ్ చేసే రాడ్స్ కూడా ఇంతకన్నా కొద్దిగా మంచిగా వేయడం జరుగుతుంది. అంతకన్నా అధ్వానంగా ఈ రాడ్స్ వేసేసి నాకు తెలిసి ఇవి 8 mm 10 mm రాడ్స్ ఉన్నట్లు కనబడుతున్నాయి. అది కూడా స్లాబ్ నెట్ మొత్తము సుమారు 9 ఇంచులు మాత్రమే ఉంది. వీటిని కలుపుకుంటే 9 ఇంచులు, 9 ఇంచులు అంటే 6 ఇంచులు సీసీ రోడ్డు, 3 ఇంచులు బీటీ రోడ్డు. ఇలాంటి బ్రిడ్జ్లకు ఇలాంటి నిర్మాణాలు చేస్తే ఎవరైతే కాంట్రాక్టర్ ఈ నిర్మాణాన్ని చేపట్టిండో ఆయనని వెంబడే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఏదైతే రంధ్రం ఇదైందో నేషనల్ హైవే వాళ్లకు ఏదో హ్యాండ్ ఓవర్ ఇచ్చినట్లు సమాచారం ఉంది కాబట్టి నేషనల్ హైవే వాళ్ళు తొందరగా దీన్ని టేకప్ చేసి దీన్ని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ కాబట్టి, హెవీ ట్రాఫిక్ ఉన్న రోడ్డు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనము పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. ఇది ఈ యొక్క నిర్మాణాన్ని ఎవరైతే చేపట్టినారో ఇప్పుడు ఈ యొక్క వీడియో విజువల్స్ మొత్తము ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం కూడా జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ యొక్క ఈరోజు రంధ్రం పడిందో దీని యొక్క చూసినట్లుంటే గతంలో ఏవైతే కాంట్రాక్టర్ వర్క్ చేసిండో ఇది చాలా నాసిరకంగా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో తొందరలో ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాము. దీన్ని మన ఈ యొక్క నేషనల్ హైవే వారికి అప్పగించినట్లు సూచనలు వస్తున్నాయి కాబట్టి దీన్ని త్వరగా పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ కాబట్టి రాత్రి పగలు హెవీగా వెహికల్స్ తిరుగుతాయి. దీన్ని అధికారులు దృష్టిలో ఉంచుకొని దీన్ని పూర్తిగా కంప్లీట్ చేయాలని చెప్పేసి పార్టీ కాంట్రాక్టర్కు దీనిపైన నోటీసులు జారీ చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.